మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో టెన్త్ పరీక్షల షెడ్యూల్ విడుదల అయింది. ఈ మేరకు పరీక్షల షెడ్యూల్ ను రాష్ట్ర విద్యాశాఖ విడుదల చేసింది. ఈ నెల పద్దెనిమిదో తేదీన ప్రారంభం కానున్న పరీక్షలు ఏప్రిల్ రెండో తేదీ వరకు జరగనున్నాయి. ఉదయం తొమ్మిది పాయింట్ మూడు సున్నా గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు పాయింట్ మూడు సున్నా గంటల వరకు పరీక్షను అధికారులు నిర్వహించనున్నారు. అయితే ఈ సంవత్సరం ఫిజికల్ సైన్స్ మరియు బయాలజీ రెండు సబ్జెక్టులకు వేర్వేరుగా పరీక్షలు జరగనున్నాయని అధికారులు తెలిపారు. అదేవిధంగా ఈ రెండు పరీక్షలు ఉదయం తొమ్మిది పాయింట్ మూడు సున్నా గంటల నుంచి ఉదయం పదకొండు పాయింట్ మూడు సున్నా గంటల వరకు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు పదో తరగతి పరీక్షలు రాయనుండగా వీరి కోసం రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.